రాములో రాములా, మనం కొట్ర ఎత్తే ఆగమేరో దేవుడో దేవుడా. అరే పైసలు లేవురా జేబులా. ఏ ఏం చేస్తానవే?
కనిపిత్తలేదా ఏం చేస్తాను? తాగొచ్చినావు కదా మళ్ళా.
ఆనే కళ్ళు తాగితే ఏమవుతుంది తప్ప? దేవనా దేవతలు తాగుతారు కళ్ళు. ఈ ఒక 500 90 కొట్టేస్తా.
ఆ, ఉన్నాయి పో ఇంట్లో కట్టల కట్టలు రూపాలు. పనికి పోతే ఏమైతుంది నన్ను అడిగే కంటే?
నేనెందుకు పనికి పోతానే? మొన్న పనికి పోతే 3 రోజులు పైసలు ఉండవు ఇంట్లో. అడి దేపో వేసేస్తా.
ఆ, 3 రోజులు పని పోయిన పైసలు అట్లనే ఉన్నాయి కావచ్చు. ఈయన తాగలేదు, మొన్ననే తాగత్తిగా లేకుండా.
ఇంకా లేవా? రోజుకు 1000 రూపాయలు, 3000 రూపాయలు, 1000 రాయినా 1000 3 2000 ఇచ్చినా ఇంకా 1000 ఇచ్చేయి.
ఆ, ఇంట్లో సామాన్ ఎవరు తెచ్చిండ్రు?
ఏ నాకు మళ్ళా మంట పుట్టింది అనుకో, ఈ साफ खत्म हो जाएगा। पैसे दे दो, 90 मार के आएगा। ठीक है, ले लो।
నీ తాగుబోతు మోకానికి ఇంక ఇందు కూడా వచ్చా? నీ మోకాన్ని బోర్లేయా.
అవునే, నీకేం తెలిసి? నేను దుబాయ్ పోయినా, 3 ఏళ్ళు పోయినా ఒక తెలుసా నీకు? ఆ? నీకేమన్నా తెలుసా? ఏం మాట్లాడుతున్నావు? నేను నెలకు 30,000 రూపాయలు సంపాదించిన. నా బ్యాక్గ్రౌండ్ అంటే అట్లుంటుంది మరే.
మరి అయ్యో, నువ్వు నెలకు 30,000 సంపాదించి పెడితే బీరువాల కట్టల కట్టలు ఉన్నాయి అంటానికన్నా ఇజ్జత్ అనిపించాలి. థూ, నీ బతుకు జడ.
అనే ఏడున్నవి? ఈయన ఉండవా? పైసలకు మిత్ర తిరుగుతారా అనే పొట్టు పొట్టు.
ఆ, ఉన్నాయి ఉన్నాయి. ఆ వైన్స్ పాయింట్ తిరుగుతానే మిత్తికి పైసలు. థూ, నీ.
ఏంది వైన్స్ పాయింటా? చూసినా అక్క ఏమంటుందో? ఆ?
నాలుగు తిట్టిపో, అట్లనే ఇజ్జత్ వత్తది. నీ బతుకు జడ.
ఒక 90 మంది అయితే.
అరే నువ్వు ఇప్పుడే గింత తాగి నువ్వు మళ్ళీ తాగత్తానంటున్నావు ఎందుకు?
ఇయ్యే 90 మందం కోకు.
90 మందం లేదు, దేని మందం లేదు. నన్ను ఆదిరియాకు సపడియాకి ఇంట్లో పోయి పండు.
నీ మొగోడిని నన్నే నువ్వు బెదిరిస్తున్నావు అని తోటి కగిలు పోతారు గావలు ఐదు లక్కలు. వాళ్ళు ఏమనుకుంటారే నువ్వు? ఆ? ఇంట్లోకి మనం అంటావు నల్ల ముంగట తెల్లారి ఆడు పోతే ఇజ్జత మనం ఉంటుందా అని నేను ఏనెత్తే నాకు మళ్ళా.
నువ్వు తాగంగా లేని ఇజ్జతి నేను అన్నంగానే వచ్చిందా? అగ చూడు, నువ్వు తాగి మాట్లాడుతా అంటే ఇనుకుంటా పోతలేరా, చూసుకుంటా పోతలేరా? బాగున్నది నీకు ఇలువ.
అట్లనా? నా ఇజ్జత్ పోతుందా? నా ఇజ్జత్ పోతుందా? నీ ఎట్లా అనిపిస్తున్నా? పైసలు నా ఇంటికంటే ఇయా నువ్వా? ఇయ్యే పైసలే.
పైసలు లేవు, ఏం లేవు, నువ్వు నడువి నుంచి.
పైసలు ఇయ్యట, పైసలు. పైసలు ఇయ్యవా? పైసలు నాకు పైసలు.
తాగుబోతు ఉండ కొడతా.
అల్లా.
ఏమన్నారు?
పైసలు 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 పైసలే.
పెళ్ళాన్ని కొట్టినోడు ఎవడు బాగుపడతాడ్రా?
ఏందే పిల్లలు కొట్టిన బాగుపడతా అంటున్నావా? గా చంద్రతాతున్నాడా అనే ఆ అమ్మ 90కి పైసలు ఇస్తుంది, రాజుగారికి కూడా ఇస్తుంది. అంతెందుకే మా అదినే మా భీమానికి ఒక 90 అడిగితే కోటరికి ఇస్తుంది. ఓ నువ్వు నాకు పెన్ననే కాదు ముచ్చట చెప్పాలంటే, అర్థమైందా నీకు? నేనైతే ఏ పెన్ను అయినా కానీ 90కి ఏ పోతే అది పెన్నమే కాదు, ఏ ఆడి బాగుపడదే. నిన్ను బండతో చంపుతా అని అక్క లక్ష్మి. ఏ
నడువు నువ్వు నడువు, ఇక తాగి రాపో, తాగుబోతు ముండ కొడుక.
అట్లా కాదే బండ. ఓ ఇటు ఇట్లేదా ఇట్లా నేను
పో, ఇట్లా తండ్రి తాగుబోతు.
నేను ఆగు ఆగు ఆగు. నేను అట్లా పోతే ఇట్లా తింటా అట్లా సాట పైసలు ఉన్నా స్టప్ కానీ అయితే సిరే కొత్తలు ఉన్నాయి. నాకు పైసలు అట్ట తమ్మకు బాగుంది అమ్ముకుందాం కానీ అది వద్దు. ఫోన్ ఉంటుంది కదా, ఫోన్ ఫోన్ ఏ పాత ఫోన్ పాడని అది పాత 90 వేసేస్తా, 90 90 వేసేస్తారా 90 90.
అయ్యో మెల్లగా తాగలేవే, లివర్ ఖరాబ్ అవుతాయి. మేము గుంజుకొని తీయలేవు.
ఏందిరా అబ్బాయి మరిది ఖరాబ్ అవుతాయి లివర్లు. వెల్డింగ్ కొట్టించి ముంగట పెట్టిస్తా, బాబడకు నువ్వు కూర్చో.
కాదే, నీకు పైసలు ఏడికెళ్ళి వచ్చినాయి? అదినే పైసలు ఇయ్యనే ఇయ్యది.
పైసలా? ఎవరు వారే ఇట్లా ఇమ్ముద్ది అది నా పైసలు. ఒక కోటరికి ఏమని అనుకో పుత్తల తాడు తెంపి చేతిలో పెడుతుంది. మా తాగుతులే.
నువ్వద్దు అల్లుడు, నువ్వు అడిగితే మా బిడ్డ కాళ్ళ మెట్ట చేస్తుంది తాగడానికి.
ఏ టకన్ తాగుర్రా పోదాం.
అరే నువ్వు ఆగుతావా ఆగవా? ఇది దాదాకా ఏ పిడిగొడ్డట్టే చేస్తున్నావు ఊకే.
అవురా కళ్ళు అయిపోయిందా రా? పోదాం ఇక.
అయిపోయిందా రా? నేను తెత్తాగురు అట్ట కూర్చోర్రి.
ఏ బావ ఎందుకు తీయే, నీ దగ్గర ఉన్నయో లేవో. తెత్తే ఉడుతుంది కానీ ఏం తాగుతావు ఇప్పుడు?
అరే ఇంకా తలకాయ ఉందా రా? కుసి కొద్ది తెప్పిస్తా అంటుండు అన్న, తెప్పియే ఊకే తెప్పిస్తా అంటుండా? ఏ కలొక్కల కలిసే తెప్పియను.
అరే తాగుతురా రా? తాగుతారా? తెప్పిస్తారా? బరాబర్ తెప్పిస్తా. పోతావురు. నాకు కోటర అయిపోయింది. ఆపుదే అన్నా, మీరు ఫుల్ తాగుతారా?
ఆఫ్ అయితే రేపోయే ఇక కోటరు యాలది కానీ ఆఫ్ మా అయిపోతుంది.
సరే
ఫుల్కి బాగా అవుతాయి కానీ.
నాదొక కోటరు, మీదొక ఆపు. కూర్చోరు.
అరే తాగుపోమని మా బిడ్డ పుత్త తడుతాడా? వీడు తాగి పంటే మా బిడ్డ బుక్క నీళ్ళు పోయేది నోట్లే. వీడు గప్పలు కొట్టాడు ఏం చెప్తారా? కళ్ళు ఎక్కిందిగా గప్పలు కొడతాడు నాకు తెలుసు అది.
అన్నా ఒక మెన్షన్ హౌస్ కోటర్, ఒక హాఫ్ ఎంసీఏ.
హాఫ్ లేవు, కోటర్లే ఉన్నాయి ఎంసీ.
సరే అవైతే అవే ఇయ్యే.
పైసలు ఫస్ట్, పైసలు.
నేను రెగ్యులర్ కస్టమర్, నాకేవానే పైసలు లేకపోతే?
అట్లా కాదు, ఇప్పుడు నడతలేదు అట్లా. పైసలు ఉద్దర ఉద్దర బందే, పైసలు కావాలి.
ఇగో పైసలు లేవు, ఈ సైన్ ఉంచుకో, ఆ కోటర్లు ఇయ్యి. 3 కోటర్లు ఇచ్చే. ఇంకా నువ్వు
ఇక మునుపటి లెక్క లేదు అట్లా.
ఆయా ఉంచుకోపో, నీ బాగానే నావి. ఆ బట్ట లేదటరా, 2 కోటర్లు ఇచ్చారు.
ఏ మంచి పని, ఏం కాదు.
నువ్వే కొడితే
నేను కోటర్ తెచ్చుకున్నా. నీళ్ళు ఇదేలే మరే,
ఉన్నాయి ఉన్నాయి
లేడున్నాయి.
నాకు నీళ్ళు అవసరం లేదు.
అట్లే కొడతావా?
ఇట్నే కొడతా. ఏయ్ గిటా
గిడ గిట ఊపే.
అవ్వ భలే పట్టుకొచ్చుడు పట్టుకొచ్చినవేందే? మన ఖాతా గిట్లుంది ఏందే ఈడ?
ఖాతనా? మన ఖాతలు గీతలు ఉండయి, నగదిచ్చుడే కోటర్ తెచ్చుకునుడే.
నీ దగ్గర పైసలు ఎక్కడియే? నువ్వు పైసలు బాగా మెయింటైన్ చేయవు కానీ ఎప్పుడు ఇంట్లో ఎత్తువన మొత్తం అక్కదేనే.
అరే బామ్మరిది ఏం మాట్లాడుతున్నావురా? ఇంట్లో పెత్తనం మొత్తం మనదే, పైసలు మొత్తం ఇట్లా జిమ్ముతా. ఇంకొకసారి అట్లా మాట్లాడుకో బద్దలు బాసింగాలు చేస్తా. ఏమని కళ్ళు తాగుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తాగు.
ఏంది అల్లుడు ఇంట్లో పెత్తనం నీదా? మన కోటర్ కోసం మా బిడ్డ కాళ్ళు మొక్కుతుంది కదా అల్లుడు. ఈ గప్పలన్నీ వీడ కొట్ట చెప్తున్నా. అరే మా అల్లుడు గివే గప్పలు కొడతాడు, ఇంట్లో పప్పు ఉడకది.
ఏం మాట్లాడుతున్నావు రామా? ఏమని కళ్ళు తాగుతున్నావు, ఏమని సపోర్ట్ చేస్తున్నావు? నీ బిడ్డ నా వెంటకతో సమానం.
ఆగలేవే నువ్వు.
ఏయ్ ఇగో ఇప్పుడు నిన్ను వేసిన, దీన్ని ఎత్తా, పోయి నీ బిడ్డని ఎత్తా. ఎప్పుడు అనుకుంటున్నావురా? అరే ఎవ్వని కళ్ళు తాగితే ఆయనకే సపోర్ట్ చేయాలి. ఆయనకి అపోజిట్ మాట్లాడినా అనుకో, ఆయన మనసు బాధపడుద్ది. ఇంకా సచ్చుడు మార్గమే. 90 తాగరు, ఇంటికి రారు. అవసరం అంటే ఇంకో కొనిస్తా కోటర్. ఓకే?
హలో అమ్మా, ఏం చేస్తాండ్రే? ఈ తాగుబోతు ముండ కొడుకు నన్ను రోజు తాగొచ్చి కొడతాండు, పైసలు ఇమ్మని నన్ను కొడతాండు కాదే. కిసంటోనికి ఇచ్చి పెళ్ళి ఎత్తి నా ఇచ్చేది పోవట్టే ఈడ. ఎట్లా చేయాలి చెప్పు, నువ్వు అత్తవా నేను రావాలా ఇంటికి? ఏంది నువ్వు కూడా ఉండమంటున్నావు, ఎట్లుండాలే? సరే తాగితే సప్పుడేక వండాలి కానీ నన్ను పైసలు అడుగుతాడు, నన్ను కొడతాడు. పైసలు ఎక్కడి నుంచి వస్తానే? ఆడేమన్నా కట్టం చేస్తాడా? పైసలు ఏడికెళ్ళి తెచ్చియాలి ఊకే ఆయనకి. 3 రోజులు కట్టం చేస్తే 25 రోజులు చక్కగా ఇంట్లో వంటాడు. తిండి ఏడికెళ్ళి వెళ్తే చెప్పు మరి. ఏమో నేను ఇష్టం మరి, నేను ఉంటానా, నేను సావనియా? సరే ఉండు.
నేను ఎత్త ఇవాళ తిని ఎత్తా. నే పా ఏమంటారు నా సోపతిగాలు? అరే ఉన్నా ఇంట్లో? అవునే, నా పైసలు నేను పుచ్చి పడుకుంటున్నా. నిన్ను పుచ్చం తాగడానికి మొగడు నువ్వు అని నా ఇంట్లో ఎవరిదే పెత్తనం? తో తో అంటే ఏమంటారు మంది?
అడుక్కుంటానా అని మెల్లగంటానా? అడుక్కుంటలేవా? ఇప్పుడు గుంజుకుంటే కదా నా దగ్గరికి వెళ్ళి 200 రూపాయలు.
ఎవరు 200 అంటున్నావే, నీ పైసలు నాయా, నా పైసలు నీ కావే.
నా పైసలే, పొద్దున్న దాకా బీడీలు చేసిన పైసలు నేను కట్టం చేసిన ఏమో నీ అంటావు.
ఏడున్నది ఆడ అన్నయ్య నీ కడే.
పండకపోతే నువ్వు పట్టుకొని పోయినాక ఏడవంట ఇంట్లో పైసలు. రోజు రోజే పోయే పడుతుంది కడుపులా.
ఏయ్ అవునే, నీ కాళ్ళు మొక్కి నీ దండం పెట్టి నేను బాంచని అడకపోతున్నా పైసలు. నేను పులిని, నేను పులిని, పులి.
అదే పెండ్లాన్ని కొట్టి పట్టుకొని పోయి తాగుతాను, నీదో బతకని చెప్పుకుంటాను. ఇంకా
నీ అక్క నిన్ను ఆగు, నువ్వు అట్లా ఆగే, అట్లా ఆగు, అట్లా ఆగు, నువ్వు అట్లా.
మళ్ళీ నువ్వు పోయి పండుగ పోరా మంచాల, నిద్ర ఎత్తలేదురా నీకు, ఆకలి అయితలేదా? ఎందుకు లొల్లి?
అబ్బా, ఆరంటూ నేను నారా ఆగు.
సత్తవు గట్లే సత్తవు పో.
ఆరంటూ నేను నారా అవునే.
పడతావురా, పడి సత్తవు మళ్ళా.
ఏయ్ మళ్ళీ ఆరంటివి అంటే ఏయ్ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా మా ఇంట్లో నువ్వు రా.
మీ తమ్ముడు నన్ను గొట్టంగా చూస్తాను, నీకేం అనిపిత్తలేదా బావా? సప్పుడే చూస్తాను, ఏమో మింగేదే మింగుకుంటా మాట్లాడవు.
ఏం మాట్లాడితే కానీ. అరే నల్లమొక్కబడా గట్టినారా కొట్టుడు, మన కుటుంబాన్ని ఇజ్జత్ తిత్తున్నావురా.
అవురా నువ్వు ఎలా సత్తపూసైనా అరా ఎలా తాగకపోతే నువ్వు తాగి ఇట్లా అంబాడినప్పుడు ఎట్లుంటారు అంబాడేట ఇట్లా ఆ? అవురా అవునే మామూలుగా చెప్తున్నా, నాకు తిక్కే రేసింది అనుకో ఇద్దరిని మలిపి ఎత్తా నీ. అవురా అది నా దగ్గరకు పోయి ఇంట్లో అంతేనే కళ్ళు మొక్కుతా ఒక్క నైంటీకి అంటావు, ఇలా ఇక్కడ నువ్వు బిల్డప్లు ఇస్తున్నావు నా ముంగట. అరే నువ్వు నర్రా ఇంట్లో నాడు.
అవు కానీ మా అమ్మగారు పెట్టిన సైన్ ఏది?
సైను మిత్తికిచ్చిన 3 రూపాయలు సార్.
ఆ? సైన్ ఎవరు తీసుకుంటాడు మిత్తికి?
నా సొంత ఎవరు తీసుకోడా అని.
కొంపదీసి కళ్ళు దుకాణంలో పెట్టినావా ఏంది?
అబ్బా నీకు భలే తెలిసేమే, అందుకే నువ్వు అంటే నాకు బాగా ఇష్టమే.
ఛీ, అది మా అవ్వగారు పెట్టింది, దాన్ని ఎందుకు పెట్టినావు నువ్వు?
ఏ సాయిని పెడతా, అవసరం ఉంటే నీ పుత్తలు తాడు పెడతా, తిక్కే వేసింది అనుకో నిన్ను కూడా పెడతా.
ఉవ్వ, నన్ను కూడా పెడతానంటావురా ముండ కొడుకా?
అబ్బా నన్ను కొడతా, నన్ను కొడతా, నన్ను.
నన్ను పెడతావా? నీకు కొంచెం అన్న బుద్ధి లేదు, సావాడా?
పోనీ అబ్బా
నాదేమన్నా పోయేది ఉన్నదా? నీ వంశం పేరైపోతుంది పడు, తాగిరా.
అబ్బా అరే భీమా, నా పెన్ నన్ను కొట్టింది, ఒక 200 లేదా అవ్వుందా? అవ్వచ్చు నాకు ఇత్తా.
అరే తమ్మ, నా దగ్గర నా ఇంటికి పైసలు లెక్క ఇక్కడ బువ్వ తింటున్నారా? అవురా తమ్మ, నువ్వు కొంపంత ఒక్కసారి ముంచొద్దురా, నా లెక్క రోజు కొంచెం రోజు కొంచెం ముంచాలిరా. ఎందుకురా మందుకి వెళ్ళని చెప్తావు?
200 లేవు నీ దగ్గర?
లేవురా రావా శంకరా, 200 తలగున్నా.
సరే తీ, నేను అడుక్కున్నా దగ్గర నన్ను పోతాను, నన్ను విరిగి పాడేటట్టు.
తినాలి గాను దొంగ తినాలి గాను కొట్టి కొట్టి చంపుతా.
ఏమైంది మళ్ళా?
ఏమైందంటే ఏం చెప్పాలి, నీ కొడుకు గురించి నీకు తెలియందేనా? తాగొచ్చిండు కొట్టిండు.
నువ్వు తిట్టినావా మరి?
తిట్టినావా అంటే ముద్దు పెట్టుకోవాలా మరి? తాగత్తే ఇంట్లో పైసలన్నీ తీసుకోబట్టే.
అన్నీ ఎత్తుకపోయిండా?
లేకుండా ఉన్న 200 ఉంటే అవి కూడా పట్టుకొని పోయిండు. తాగొచ్చిండు, నన్నే కొట్టిండు.
పాపం పాడువాడు, ఇది ఏం అడిగి కత్తందో ఈ కొంప నాకు అర్థమైతే లేదు.
గింత పాపం గింత ఎవరికి లేరా కొడుకులు?
ఇచ్చేది పాడువాడ. మా అవ్వగారు పెట్టిన చైన్ కూడా అమ్ముకొని తాగే. బావని కూడా ఎటు పడితే గట్టి మాటలు అన్నాడు.
నా సైన్ ఎందుకు ఇచ్చిన నువ్వు మళ్ళా?
నేనెందుకు ఇచ్చినా? ఆయనే తీసుకొని పోయిండు. ఏమన్నా చిన్న పోరడా?
ఈయనకేమైందే? చిన్నప్పుడు గట్ల లేడే. చిన్నప్పుడు అడిగట్లయితే నేను నిన్ను లగ్గమే చేయపోదానికి. చిన్నప్పుడు ఎంత ముద్దుగా మెదిరిండు, చెప్పిన పని చేసుకొచ్చిండు. ఆడు పెరిగిన కొద్దీ నానికి వస్తాను.
ఇత్తోటైతే షెట్టోటి అవుతుందా? మామ కూడా చిన్నప్పుడు గట్నే చేయొచ్చు.
అయ్యో మామంతా సిరి కాదే బిడ్డ, మామ ఒక దేవుడు అనుకోవాలి తెలుసా? మామని అంటారేమే,
మరి
అయినోడి కడుపులో కానోడు పుడతలేడా? కానోడి కడుపులో అయినోడు పుడతలేడా? ఇడు కానోడు పుట్టిండే మా కడుపులో.
ఏమో ఏం పుట్టుడో ఏందో, నన్ను అయితే కట్టబెట్టిన గోస వచ్చుకుంటారు.
అది నీ అదృష్టమైన బిడ్డ, మొదట లేదు అట్లా.
నా అదృష్టం అంటే రోజు కొట్టిన కొద్ది సావాలయ్యింది ఆ దెబ్బలకు.
నువ్వు నా బిడ్డ దాన్ని కాదే బిడ్డ, నిన్ను చావు అంటానే.
మరి ఏందత్తమ్మ రోజు ఈ భజన మనకు? తాగచ్చుడు, తిట్టుడు, కొట్టుడు ఇంతేనా? ఇక మారడా నీ కొడుకు?
ఎందుకు మారడా బిడ్డ? గడ మందు పోతారట తీసుకోపోదాంపా.
భయానికన్నా.
అటు తాగి ఊక్కుంటేనే వస్తాడు. ఇక
వచ్చినా అయిపోయిందా రేసుడు?
వచ్చిన ఏ మంచిగా ఉందిరా నీ సింగారం. అరెత్త మనుషులు ఆర్డర్ ఇచ్చినారా? ఈడ దాన్ని కొట్టి నువ్వు ఆగం చేస్తే నాకు ఫోన్ చేసినాడు కత్తి వాళ్ళు చేస్తారో ఏం చేస్తారో.
ఎవరు ఫోన్ చేశారు?
కోడలు కొట్టినవాడు కాదు దాన్ని.
దాన్న అదేమన్నాడు? ఏమన్నా అడగవే నన్ను అంటావు?
ఏం అడిగినా రాత మంచిగా లేదురా మీతోని.
కొట్టుడా దీన్ని పోగులేసుడా వేసుకురాకున్నాడు
ఆకలి కాంగ పెళ్ళం యాదికి వచ్చింది, కొట్టంగా యాదికి రాలే పెళ్ళం.
వేసురా నిన్ను ఉరిదీసురా. ఏం మాట్లాడుతున్నావు మా ముంగట? ఏం అవన్నీ అల్లా అవ్వా కాకిలు వేసిన అవ్వ
ఇక పోయి రాకపోతే మీరు కూడా సాస్తారా నన్ను?
ఒక 200 200 నైట్ తాగుతా.
అది దానికి అది ఇచ్చిన అది ఇంత మందు వస్తుంది.
ఏ కాదు నీకేంది నీ అవ్వ 200 వారే అంటే నీ దండం పెడుతుంది నాలుగు గుంజి పెడతాను.
నువ్వు ఇచ్చినావనుకో అత్తమ్మ మంచిగా ఉండదు చెప్తానా. ఇప్పటికే చూడు ఏ రంగు మీద ఉన్నాడో. బట్టలు సోయి కూడా లేదు నీ కొడుకు.
ఏ బట్టలు నా ఉంది కాదు, బట్టలు నీ ఉంటా, నాకు కోపం వచ్చినట్టు అర్థమైందా నీకు? బాబా పోయే గా ఇలా పెట్టానే.
ఏమన్నా నీ తాగుడు పాడువాడు అది ఇదరికా ఇలువ తీసిపోతుంది అంటే నన్ను మళ్ళీ పైసలు ఎగబడుతున్నాయి. ఇంత దాని మన్ను వస్తుంది, నీకేం తెలుసు నా బాధ?
ఇప్పుడు మీరు ఏ 200 సరే అది
నీకు సిగ్గులేదు, ఇంకా 200 అడుగుతాను. అత్తమ్మ ఇట్లయితే కుదరదు, పోయి మందు పోయించుకొద్దాంపా.
మీరెందుకే 200 ఇరి నేను తాగత్తా నైంటీ.
దగ్గర కూడా ఆ మందు కాదురా, నువ్వు కళ్ళు తాగకుండా మందు వాయించుతాంపా.
ఏ నీ అవ్వ నిండా నిండా నిండా
బుజ్జి ఒక పక్క పట్టుకురా, వాడు మనకి తినడే. ఇప్పుడు 200 ఇస్తే కళ్ళు తాగటానికి లేచి కూర్చుంటాడు. మనం మన వయసు వాళ్ళే మళ్ళీ వాడుకున్నాడు. పక్క తేప
సరే అండి, తెస్తాను.
తేప అన్ని ఎట్లనే చేసి తాగిపించినాం. ఏం కావాలి నీ ఇదేం అడిగామంటే ఆడు ఎక్కడింటుండు, కొంప ముంచుతాడు, నా ఇలువ తీస్తాడు.
దా ఏడగట్టిద్దాం, గీ మంచానికి కట్టిద్దామా?
చేతులు ఇంకా ఇక్కడ పెట్టుకో అని అన్నాడు. ఈ చేతులు కట్టు, చేతులు కట్టు, ఒకటే చేతులు కట్టు.
ఏందే ఏదే అవ్వా
మందు వాయించుకొస్తావు ఇంకేందిరా నువ్వు అవ్వ అవ్వ అనుకుంటా ఇల్లు ఆకిలు చేస్తావు.
అద్దే అద్దే మందు మనదో మనదో ఓ పిచ్చిరే ఓ బెలే
ఇక
లేవు
నేను లేవా?
లే లే
లేపురా అవ్వ, లేకపోతే గుంజుకోపోతాం, కుక్కలు గుంజుకోపోయాడు, గుంజుకోపోతాం ఏమనుకుంటాను. లే లే ఇంటికాడ పట్టకా పోరండి.
లే లే లే. దండి పేమలు పోతుంది ఇప్పుడు.
చేతి కట్టేసి ఇప్పుడు ఇద్దరు చేతి కట్టేసింది.
పురాగానే అడుగు చేస్తాను నాడు. లే గాడ మందు వాయిస్తాం లేవురా నువ్వు.
లే
లే
మందు వాయించద్దట్నే.
ఏం కాదు, నువ్వు నమ్ముకుంటే అమ్ముకొస్తాను కొడుక, ఇల్లే అమ్ముతావు నువ్వు రేపు.
లే నీ.
నడు.